హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని నేను కోరుకుంటున్నాను. Welcome to Jyothis vlogs and collection అండి. ఈరోజు వీడియో ఏంటి అని అంటే షాపింగ్ అండి. మా చుట్టాల వాళ్ళది పెళ్ళి ఉందండి. మామయ్య వాళ్ళ చిన్న మామయ్య వాళ్ళ కూతురుది పెళ్ళి ఉంది. ఆ పెళ్లి కోసం అనేసి షాపింగ్ చేసాము. అయితే మా పాపకు వచ్చేసి ఇట్లా లంగావోణి తీసుకున్నామండి. చూడండి ఎలా ఉందో చెప్పండి. లంగావోణి తీసుకున్నాము, ఇట్లా వచ్చిందండి. ఇదంతా కూడా ఇలా వచ్చింది. బార్డర్ వచ్చేసి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చేసింది. చాలా చాలా బాగుంది చూడండి. గ్రీన్ కలర్ బార్డర్ వచ్చేసి ఇక్కడ కొంచెం కొంచెం చెమ్కీస్ లాగా వచ్చింది. చాలా షైనింగ్ ఉంది. వీడియోలో ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు కానీ షైనింగ్ అయితే చాలా చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా ఇట్లాగా కాంట్రాస్ట్ వచ్చేసింది. సేమ్ ఇదే గ్రీన్ కలర్ లో వచ్చింది. బాగుంది కూడా బ్లౌజ్ కూడా. ఈ మిషన్ దగ్గర ఇచ్చేసాను బ్లౌజ్ కుట్టడం కోసం. ఇదైతే ఇదండి. దీనికి వచ్చేసి మనకు చున్నీ వచ్చేసి చాలా గ్రాండ్ గా అయితే ఇచ్చేసాడు. చున్నీ చాలా బాగుంది, చాలా చాలా బాగుంది చూడండి. చున్నీ వచ్చేసి ఇలా ఇచ్చాడు. అయితే గ్రీన్ కలర్ లో ఇచ్చాడు, చాలా బాగుంది చున్నీ వచ్చేసి. అయితే మనం కొంచెం దీనికి గ్రాండ్ లుక్ ఇవ్వటం కోసం ఇలా మొత్తం కూడా పైపింగ్ లాగా వేసేసానండి. అంచుకి మనకి ఎట్లాగో ఇది కట్ వర్క్ ఇచ్చాడు. ఆ కట్ వర్క్కి నేను స్టోన్ లేసు అతకబెట్టేసాను. మొత్తం గమ్తోని బి బి సెవెన్ థౌజండ్ గమ్తోని అతకబెట్టేసాను. చూడండి చాలా బాగా లుక్ వచ్చింది కదా. వచ్చింది మనకు మామూలుగా ఇలా వచ్చేసింది. ఇలా వచ్చిన దాన్ని మనం ఇలా మార్చేసాం. తేడా ఉంది కదా, కొంచెమైనా తేడా ఉంది కదా. అందుకేసి లుక్ కోసం అనేసి నేను ఇలా మార్చేసానండి. చున్నీ కూడా చాలా బాగా నచ్చింది. మనం చున్నీకైతే ఇలా గ్రాండ్ లుక్ కోసం ఇలా వేసామని చెప్పాం కదా, అట్లాగే నేను ఇవి కూడా టజిల్స్ కూడా చేసుకున్నానండి. నేనే టజిల్స్ కూడా చేసుకుని దీనికి వేసేసాను. కొంచెం మంచి గ్రాండ్ లుక్ వస్తుంది కదా, పెళ్లి కదా, పెళ్లిలో బాగుండాలి గ్రాండ్గా అనేసి టజిల్స్ కూడా వేసాను. చూడండి ఆ టజిల్ టజిల్స్కి ఇట్లా ఇట్లా వేసానండి. పైనుంచి వచ్చేసి గోల్డ్ కలర్ మన దగ్గర షుగర్ బీడ్స్ టైప్ ఉంది. ఇది కుట్టే మోడల్ కాదు, అతికిచ్చే మోడలే ఉంది మన దగ్గర. అందుకనేసి దీన్ని ఇలా పెట్టేశాను. చూడండి, ఓకేనా, బాగుందా? ఆల్ ఓవర్ మీకు ఎలా అనిపించింది? మనం అలా ఉన్నదాన్ని ఇలా గ్రాండ్ లుక్ కోసం ఇలా మార్చేసాం. ఓకేనా, ఈ టజిల్స్తో ఇలా చేసేసాం. చాలా బాగా అనిపించింది నాకైతే. ఆల్ ఓవర్ మొత్తం కూడా చున్నీ బాగా గ్రాండ్ లుక్ వచ్చేలాగా చేశాను. ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీకు ఎలా నచ్చిందో. తక్కువ ప్రైస్లో కూడా పడింది మనకి. ఎంత తక్కువ ప్రైస్లో పడిందంటే త్రీ థౌజండ్కి రెండు పీసులు అన్నారు.
అంటే మనకు ఫిఫ్టీన్ హండ్రెడ్ పడింది, పదిహేను వందలు వచ్చి మనకు వచ్చేసింది. దాని చార్జెస్ అవి ఇవి బ్లౌజ్ కుట్టిలు అవన్నీ కూడా మొత్తం మనకు టూ థౌజండ్లో అయిపోతాయి. తక్కువ బడ్జెట్లో తీసుకోవాలి ఫ్రెండ్లీ బడ్జెట్లో అనేసి తక్కువలో కావాలని తక్కువలో తీసుకున్నాం. దాన్ని మనం రిచ్గా చేసుకుంటాం కదా, ఎట్లాగో చేస్తున్నాం. మా పాప ఆ లంగా ఓణికైతే నేను ఎక్కువగా గ్రాండ్ లుక్ వచ్చే వేసుకోను అనే చెప్పేసింది. చాలా సింపుల్గా ఉండాలి నాకు అనేసి అంటేను ఇన్విజిబుల్ చైన్ కావాలి అని అడిగింది. ఇన్విజిబుల్ చైన్ చూడండి, ఆ లంగా ఓణిలో బ్లౌజ్ కలర్ ఇది గ్రీన్ కలర్ ఇన్విజిబుల్ చైన్ అండి. ఈ చైన్ తీసుకొచ్చాను. ఎట్లాంటి జ్యువెలరీ ఐటమ్స్ వేసుకోను అని చెప్పేసింది, అందుకనేసి ఇన్విజిబుల్ చైన్ తీసుకొచ్చాను. చూడండి చాలా చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి మంచి లుక్ అయితే ఉంది, బాగా అనిపించింది మనకి. ఇదైతే వన్ ఫిఫ్టీలో వచ్చేసిందండి, చాలా తక్కువలో. నేను బేగం బజార్ సామాన్కి వెళ్తానని మీకు తెలుసు కదా, ఇక్కడ మనం కొనం కదా, నాకు తెలుసు కదా ఆ రేట్లు ఎంత ఉంటాయి ఏంటి అనేసి. అందుకని ఇక్కడ నేను ఎక్కువ రేట్లు ఉంటాయని నేను ఎక్కడ తీసుకోవడానికి ఇష్టపడను. నిన్న అయితే నేను సామాన్కి వెళ్ళాను. నిన్న అంటే మనకు మండే మండే రోజు అయితే నేను వెళ్ళాను. వెళ్ళి ఆ సామాన్తో పాటు ఇది కూడా తీసుకొచ్చాను. ఇన్విజిబుల్ చైన్ తెచ్చానండి, చాలా చాలా బాగుంది. మీకు కూడా కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా. వన్ ఫిఫ్టీ అయితే పడింది నాకు, వన్ ఫిఫ్టీ పడింది, మీకు కూడా అలాగే తెచ్చిస్తాను, ఓకేనా. షిప్పింగ్ ఛార్జెస్ ఒకటి వేరేగా ఇస్తే సరిపోతుంది. వన్ ఫిఫ్టీ అయితే మనకు పడింది, ఓకేనా. ఇంత తక్కువ ప్రైజ్లో అయితే మనం బయట ఎక్కడ కొనలేము. నేను ఎలాగో వెళ్తున్నాను తెస్తున్నాను కాబట్టి నేను ఇస్తానని చెప్తున్నాను, ఓకేనా. ఈ చైన్ మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా. అయితే అయిపోయింది మనకి ఎంతవరకు అయింది, చైన్ వరకు అయిపోయింది. ఒక లంగా ఓని తీసుకుంటే దానికి ఎన్ని తీసుకురావాలో చూడండి. అయితేసి సగరం వేసేస్తాను. సగరం వేసుకొని సగరానికి మరిగా అవి కావాలి కదా, జడబిళ్ళలు కావాలి కదా, జడబిళ్ళలు కావాలని అది కూడా రిచ్గా పెట్టుకోను, సింపుల్గా కావాలని అంటేను ఇవన్నీ జడబిళ్ళలు కాకుండా ఫ్లవర్స్ మోడల్ లాగా తీసుకొచ్చాను. చూడండి ఫ్లవర్స్ ఇవి. అంటే ఇది కేవలం ఇక్కడ ఒక్కొక్క పాయ ఉంటుంది కదండి, ఈ ఒక్కొక్క పాయలో ఇలా కుచ్చేయటమే, ఇలా కుచ్చుకొని దీన్ని సరి చేసుకోవటమే, ఒక్కొక్క పాయలో కుచ్చుకోవటమే. నాకు చేయటం రావట్లేదు. మంచిగా జడ వేసిన తర్వాత అయితే పెడితే బాగుంటుంది. ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటిలాగా మనకు ఇలా ఎన్ని పాయలు వస్తే అన్ని పాయలకి దాన్ని కుచ్చి మలుచుకోవటమే. చూడండి ఇలా మలిచేస్తే అయిపోతుంది, ఓకేనా. కుచ్చిన తర్వాత ఇలా మలిచేస్తే అయిపోతుంది. తీసేటప్పుడు మళ్ళీ దీన్ని కరెక్ట్గా చేసి తీసుకుంటే సరిపోతుంది. దీని నిండా అయితే వచ్చాయండి, చాలా బాగుంది ఇదైతే. ఇది కూడా మనకు వన్ ఫిఫ్టీ పడింది, చాలా తక్కువలో పడతాయి. బేగం బజార్కి వెళ్తే చాలా తక్కువ పడతాయి, తక్కువలో అందరికీ పడవు.
మనం ఎక్కువ బల్క్లో సామాన్ తెస్తాం కాబట్టి వాటితో పాటు అయితేనే పడతాయి. మనం వేరేగా వెళ్ళి తెచ్చుకుంటే మనకు తక్కువ పడుతుందా అని అంటే లేదు, బల్క్లో తీసుకుంటేనే పడుతుంది. మనం ఇంకా వేరే సామాన్ తీసుకుంటాం కాబట్టి దాంతో పాటు ఇవి కూడా తెచ్చుకుంటే ఏమీ అనరు. నాకైతే చాలా వచ్చినాయి, ఎన్ని వచ్చినాయి నేను కౌంట్ చేయలేదు. కానీ ఇది కూడా కలర్ మార్చుకుంటూ మార్చుకుంటూ వచ్చాయి మనకు. బ్లూ, రెడ్, పింక్, ఎల్లో అన్నట్లుగా వచ్చాయి. చాలా కలర్స్ అయితే ఉన్నాయి ఇందులో చూడండి. ఈ బాక్స్ బాక్స్ వచ్చేసింది మనకు వన్ ఫిఫ్టీకి వచ్చేసింది ఈ బాక్స్ అయితే. మీకు కూడా ఈ బాక్స్ కావాలంటే చెప్పండి. అన్ని కలర్స్ ఉన్నాయి, ప్రతి ఒక్క కలర్ ఉంది. ఇందులో ఎల్లో కూడా ఉంది, ఎల్లో కూడా ఇచ్చాడు. అంటే మనం ఏ డ్రెస్ వేర్ చేసినా దానికి సంబంధించినట్టు ఉండేలాగా ఫ్లవర్ కింద ఫ్లవర్ వచ్చేసింది, పైన బాగున్నాయి చిట్టి చిట్టిగా, చాలా బాగుంది. ఇవి పూసలు కూడా వచ్చాయి, ఇవి పూసలు ఇట్లా వచ్చింది మనకు, బాక్స్ బాక్స్ లా వచ్చింది. ఇదైతే తీసుకున్నాను. తను సింపుల్ గా అడిగింది కాబట్టి నేను స్టోన్స్ తో చేస్తాను అని చెప్పాను. అయినా వద్దని చెప్పింది. నేను హెవీగా వేసుకోను, నాకు సింపుల్ గా ఉండాలి, తక్కువ రేట్లో ఉండాలి, కానీ వేసుకోవాలని చెప్పింది. అందుకనేసి ఇది తీసుకొచ్చాను నేనైతే. నాకైతే చాలా బాగా అనిపించి నేను తీసుకున్నాను. ఇంకో మోడల్ కూడా తీసుకొచ్చాను, నీకు అది కూడా చూపిస్తాను. అంటే మరి ఇది హెవీగా అయిపోతుందని అంటుందో ఏమో, వద్దంటుందో ఏమో, తొందరలోనే ఉంది మనకు పెళ్లి, మళ్ళీ రెండు వారాల తర్వాతే ఉంది. అప్పటి వరకు హైదరాబాద్కి వెళ్తాను వెళ్ళను తెలియదు. అందుకనేసి అన్ని తెచ్చి రెడీ పెట్టేస్తున్నాను. అందుకేసి దీంతో పాటు ఇంకొకటి కూడా తీసుకొచ్చాను. అది వద్దు అంటే ఇది వేసుకుంటుందన్న ఉద్దేశంతో తీసుకొచ్చాను. చూడండి, ఇవి ఇంకా సింపుల్, ఏమీ లేదు. ఒక్కొక్క పాయకి ఒక్కొక్కటి. పెళ్లి పిల్లలకి వాళ్ళకి చూస్తుంటాం కదా మనం, వాళ్ళకి మంచి మోడర్న్ జడ వేసేసి ఒక్కొక్క పాయకి ఒక్కొక్కటి ఇట్లా కుచ్చేస్తారు అంతే. ఒక్కొక్క పాయకి ఒక్కొక్కటి. చూడండి ఎలా ఉందో, తెల్లగా మల్లె పువ్వులాగా. ఇవన్నీ చిన్న చిన్న బీడ్స్ లాగా ఉన్నాయి. బీడ్స్ అయితే కావు, బీడ్స్ లాగానే ఉన్నాయి. మనకు ఎన్ని వచ్చాయి? ఎనిమిది వచ్చాయండి, ఎనిమిది పీసులు వచ్చాయి. చాలా సింపుల్ ఇంకా ఇది, ఇంకా సింపుల్లే సింపుల్. ఇంకా ఒకవేళ నేనైతే నేను సింపుల్ గా ఉండాలని తీసుకొచ్చాను. అయితే తీసుకొచ్చిన తర్వాత ప్లాన్ ఏం చేసామంటే, పైన మనకు ఇట్లా రౌండ్ గా అయితే కావాలి కదా, ఇది కింద పెట్టాలంటే పైన రౌండ్ గా ఇలా కావాలి కదా, ఆ రౌండ్ కి ఇది యూజ్ చేద్దాము. ఇవి మాత్రం కింద కింద ఇట్లా ప్లేట్స్ లాగా ఇక్కడ పెట్టేద్దాం, ఒక్కొక్క పాయకి ఇది పెడదామని మేమైతే ప్లాన్ చేస్తున్నాము. ప్లాన్ చేసిన తర్వాత అది ఎలా చేశాను ఏమిటి కూడా మీకు చెప్తాను. ఇదైతే సింపుల్ గా తెచ్చాను, ఇదైతే హెవీగా తెచ్చాను. ఇది వచ్చేసి ఎయిటీ రూపీస్ పడి వన్ ఫిఫ్టీ పడింది, ఇది వచ్చేసి ఎయిటీ పడింది. చూడండి, మీకు కూడా కావాలంటే చెప్పండి, పంపిస్తాను నేను. షిప్పింగ్ ఛార్జెస్ వేరే ఉంటాయండి. నాకు పడ్డ రేటు నేను చెప్తున్నాను. అయ్యో అంత చెప్ తక్కువ రేట్ చెప్పి మాకు ఎక్కువ రేట్ అంటున్నది ఏందని అనుకోవద్దు, ఓకేనా? నాకు వచ్చిన రేటు నేను చెప్తున్నాను. మీకు షిప్పింగ్ ఛార్జెస్ అయితే వేరే ఉంటాయి. తీసుకోకపోయినా మీకు ఒక ఐడియా ఉంటుందనేసి చూపిస్తున్నాను. తెచ్చుకునే వాళ్ళు బేగం బజార్కి వెళ్ళి తెచ్చుకోవచ్చు, ఓకేనా? బాగా నాకైతే ఇదే బాగా నచ్చింది. ఇది సింపుల్గా ఉంది, కిందికి నడుస్తుంది, చిన్నపిల్లలకు కూడా బాగుంటుంది. నేనైతే అలా తీసుకొచ్చాను. నేను ఆ లంగా ఓణి కోసం అయితే ఇలాగైతే థ్రెడ్ బ్యాంగిల్స్ సెట్ చేశానండి. చూడండి, చేశాను, నిన్ననే చేసుకున్నాను. చాలా చాలా బాగా వచ్చింది మోడల్ అయితే చాలా బాగుంది. దాంట్లోకి రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ను, వైట్ స్టోన్ బ్యాంగిల్స్ ఇట్లా సైడ్లకు వచ్చేసి సైడ్ ఇట్లా సింపుల్గా చేశాను. మధ్యలో ఇది మాత్రం హెవీగా చేశానండి. చాలా బాగా మంచి లుక్ అయితే వచ్చింది. మీకు ఎలా అనిపించింది ఏంటి చూడండి. అనుకుంటున్నాను ఇలా సెట్ చేద్దాము అని అనుకుంటున్నాను నేను. ఇవైతే ప్రిపేర్ చేసి పెట్టేశాను. మీకు ఎలా అనిపించాయి ఏంటి ఈ థ్రెడ్ బ్యాంగిల్స్ అని చూసి చెప్పండి, ఓకేనా? మీకు కూడా కావాలి అంటే మీరు ఏ మోడల్ ఇచ్చినా నేను థ్రెడ్ బ్యాంగిల్స్ కస్టమైజ్ చేసి ఇస్తానండి. కస్టమైజ్ ఆప్షన్ ఉంది మన దగ్గర, కస్టమైజేషన్ చేసి ఇస్తాను. మీకు కావాలి అంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, వివరాలు అయితే ఇస్తాను. నేనైతే ఆ లంగా ఓణి కోసం నేనైతే ఇలా థ్రెడ్ థ్రెడ్ బ్యాంగిల్స్ అయితే ఇలా చేశాను. ఇంకా వడ్డానం ఒకటి చేసేది బ్యాలెన్స్ ఉంది, అది కూడా మనమే హ్యాండ్ మేడే వడ్డానం చేద్దామని అనుకుంటున్నాను నేను. అది కూడా చేసే విధానం అవన్నీ కూడా మీకు అప్లోడ్ చేస్తాను. ఈ థ్రెడ్ బ్యాంగిల్స్ చేసే విధానం ఇవన్నీ కూడా మీకు అప్లోడ్ చేస్తాను, చూస్తూ ఉండండి, ఓకేనా? దీనికి మీకైతే ఈ మన ఈ షాపింగ్, ఈ థ్రెడ్ బ్యాంగిల్స్ ఇదంతా సింపుల్ సింపుల్ సింపుల్గా చేసుకోవాలని అనుకున్నాను. మనకి ఎందుకంటే ఫోర్ ఫైవ్ థౌజండ్ దాని మీద పెట్టడం ఎందుకు, ఇట్లా మనం ఓన్గా కొన్ని కస్టమైజ్ చేసేసుకుందాం అనేసి నేను తక్కువగా పెట్టాం, బడ్జెట్ తక్కువ పెట్టాం, ఫిఫ్టీన్ హండ్రెడ్లో పెట్టేసాం. కానీ మిగతావన్నీ కూడా హెవీ హెవీగా చేసుకుంటున్నాం. అందుకనేసి మీకు కూడా ఎలా అనిపించింది ఏంటి, మన షాపింగ్ ఎలా అనిపించింది, మన థ్రెడ్ బ్యాంగిల్స్ ఎలా అనిపించాయి, ఇవన్నీ కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఏదైనా కావాలి అంటే కూడా ఈ స్టాండర్డ్ బ్యాంగిల్స్ కావాలంటే కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఛానల్ ఫాలో అవుతుండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీ ఒక లైక్ నాకు చాలా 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 సపోర్ట్ ఇస్తుందండి, ఓకేనా? Thank you, bye.